ఆపదలో ఏ పిల్లోడు మనకు కనిపించినా ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే డయల్ 100 పోలీస్ హెల్ప్ లైన్ అనేది కూడా ఉంది, 100 అని ఆ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మొన్ననే కదిర్లోనే ఒక సంఘటన జరిగింది, ప్లస్ ధర్మారంలోనే ఒక సంఘటన జరిగింది. 3 రోజుల క్రితము ధర్మారంలో ఇక్కడే దర్శనమాల అనే విలేజ్, ఆ విలేజ్ నుంచి
ఎకరాలకు అమ్మివేయడం కూడా జరుగుతుంది అన్నమాట. మోసగిచ్చి ఉద్యోగం ఇప్పిస్తామని, సినిమాల్లో ఛాన్స్ ఇప్పిస్తామని, లేదా నిన్ను పెళ్లి చేసుకుంటామని చెప్పి వేరే వాడు మోసం చేసి, నమ్మించి మోసం చేసి తీసుకుపోయి అక్కడ వాళ్ళు అమ్మివేయడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఇట్లాంటి కేసులు అనేవి చాలా వరకు రైళ్ళల్లో కూడా జరుగుతున్నాయి, రైళ్ళలో తీసుకుపోతున్నారు. అట్లా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఎవరైనా కూడా మీకు అట్లా అనుమానం అనిపిస్తే, ఇది నిజంగా వీళ్ళని మోసగించి తీసుకుపోతున్నారు అనిపిస్తే కనుక అప్పుడు మన రైల్వే పోలీసులు ఖచ్చితంగా నిలబడుకుంటారు.
ఉంటారు సార్.
వాళ్ళకు సమాచారం ఇవ్వడం, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం, ఇవన్నీ కూడా జరగాల.
మోసగాళ్ళు చేసే వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయాలి.
వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాల. వాళ్ళ పిల్లలను వాళ్ళు సార్ పట్టిస్తే సార్ వాళ్ళే చూసుకుంటారనమాట. ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వేషన్ పెట్టాలి.
Correct sir.
ఎవరిని ఎక్కడ తీసుకుపోతున్నారు, ఇది నిజమా అబద్ధమా ఈ పిల్లలను అనేది
ఏమి పక్కన వాళ్ళు మనం మాట్లాడుకుంటానే ఇన్నా కూడా.
ఇట్లా మీరు గమనించాలా. తర్వాత ఇంకోటి ఏమంటే, బెదిరించి భయపడిచ్చి అమ్మాయిలను అబ్బాయిలను తీసుకుపోయేటప్పుడు కూడా వాళ్ళు పాపం వాళ్ళు చాలా బాధగా ఏడుస్తూ ఉంటారు, మాట్లాడనివ్వరు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. గమనించిన తర్వాత ఎక్కడైతే రైల్వే స్టేషన్ ఉంటుందో అక్కడ చేయాలి, అప్పచెప్పాలి. లేకపోతే 1098 నంబర్కు ఫోన్ చేసి చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ అనమాట, అది సెంట్రల్ గవర్నమెంట్ నంబర్. ఆ నంబర్కి మీరు ఫోన్ చేసినా కూడా వాళ్ళకు పిల్లలు రక్షించడం జరుగుతుంది అనమాట.
May I have your attention, please?
అమ్మా, ఇట్లా ఎవరైనా కూడా మీరు రైళ్లలో అనుమానం వస్తే నాకెందుకులే అనుకోకుండా ఒక పిల్లల జీవితాలను మనం రక్షించేదానికి బాధ్యత తీసుకోవాలి అని చెప్పేసి మనం ఈరోజు ఇవన్నీ మాట్లాడుకోవడం.
Train number 57404 from Guntakal to Tirupati, Guntakal, Tirupati passenger via Kadiri, Madanapalle Road, Pile, Pakala Junction is arriving shortly on platform number 5.
తర్వాత పిల్లలు రైల్లో అడుక్కునే పిల్లలు వస్తుంటారు, పిల్లలు రైల్లో అడుక్కునే కూడా వస్తుంటారు కదా.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या
అట్లాంటి సమాచారం ఉంటే కూడా సార్ వాళ్ళకి ఇస్తే వాళ్ళను తీసుకెళ్లి చదివించడానికి ప్రయత్నం చేద్దాం. లేదంటే అట్లా పిల్లల్ని కూడా ఎవరైనా మోసగించి తీసుకుపోయి అమ్మేస్తారు, వాళ్ళను భిక్షాటనకు ఉపయోగిస్తారు, లేదా వాళ్ళ కిడ్నీలు అవన్నీ కూడా తీసుకునే దానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సార్.
అందరికీ నమస్కారం అండి. మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ప్రపంచ దినోత్సవం ఈరోజు. మనం మెయిన్ పిల్లల ఎడల మనం ఎలా ఉండాలి, మెయిన్ రైల్వే ఏరియాలో ఎట్లా ఉంటుందంటే హ్యూమన్ ట్రాఫికింగ్, చిల్డ్రన్ ట్రాఫికింగ్ ఇవి జరుగుతూ ఉంటాయి. మేము అప్పుడప్పుడు చిన్న చిన్న పిల్లలు వెళ్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నారంటే కూలి పనులు చేసుకుంటానికి బిలో 18 ఇయర్స్ అంటే వెళ్తూ ఉంటారు. మేము కొంతమందిని ఆపి వాళ్ళ తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేసి, వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియదు అనమాట. ఇలాంటి కేసులు మాకు తగులుతూ ఉంటాయి. మేము వాళ్ళని ఆపి వీళ్ళకి మేము సమాచారం ఇచ్చి వారి ద్వారా మేము వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము, వాళ్ళకి అవగాహన కల్పిస్తాం. మెయిన్ ఏంటంటే చిల్డ్రన్ లేబర్ గురించి, వాళ్ళు పనుల గురించి ఎక్కడో ఎక్కువ మన సౌత్ తక్కువ ఉంటుంది, నార్త్ సైడ్ నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు ఈ వర్క్ గురించి, లేబర్ వర్క్ గురించి. వాళ్ళకి మేము అవగాహన కల్పిస్తాము, వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాము. అదేవిధంగా చిన్న ఆడపిల్లలు హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంటారు చిల్డ్రన్, వాళ్ళను కూడా మేము కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి సమాచారం ఇచ్చి మేమంతా సేవ్ చేస్తూ ఉంటాము. ఇలాంటి మీకు ఎందుకంటే మెయిన్ ఇప్పుడు సార్ చెప్పినట్టు పిల్లలతో ఎక్కువ కొంచెం మాట్లాడాలి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని అది మాత్రం మంచి ఉద్దేశము. వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి, వాళ్ళు ఎలా ఉంటున్నారు పిల్లలు, ఇప్పుడు పేరెంట్స్కే ముందు తెలుస్తుంది. ఈ మళ్ళీ అతనిలో మళ్ళీ పిల్లల్లో మార్పు వస్తే మనకు ఒక అవగాహన వస్తుంది, ఏంటి పిల్లోడు ఎలా ఉన్నాడు ఏంటి ఇంటర్ అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మన వాళ్ళు కూడా మనకి కనెక్ట్ అవుతూ ఉంటారు. అందువల్ల దయచేసి అందరూ పిల్లల్ని మంచిగా చూసుకోండి. వాళ్ళకి కావాల్సిన అంటే అన్నీ కాదు, చదువు మెయిన్, ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ప్రేమ, ఈ రెండు కల్పిస్తూ ఉంటే అంతా పిల్లలు మంచిగా ఉంటారు. వాళ్ళు మంచి ఫ్యూచర్లో డాక్టర్స్, ఇంజనీర్స్. వాళ్ళ మైండ్లో ఏముంటుంది, డాక్టర్ అవ్వాలని ఉంటుంది కొంతమంది, కొంతమంది కలెక్టర్ అవ్వాలని ఉంటుంది. కాబట్టి అవన్నీ వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఎడ్యుకేషన్లో కానీ ఇంక వేరే కానీ ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే దానిలో వాళ్ళు రాణిస్తారని నేను చెప్పదలుచుకున్నాను. Thank you.
పిల్లలతో మాట్లాడి ఆ పిల్లోని బిర్యానీ పెట్టడమా లేదా మంచి సిల్కీ చాక్లెట్ ఇవ్వడమా, తీసుకెళ్ళి వెళ్ళిపోవడం. ఆ పిల్లల్ని ఇంకొకరికి ఇచ్చేస్తాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోని ఇంక వేరే మాఫియా వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి వీలైతే మన కిడ్నీలు, ఆర్గాన్స్ తీసేస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు, శవాలు ఎత్తే వేరే దేశాలకు తరలిస్తున్నారు. మనం ప్రతిరోజు పేపర్ చూసినట్లయితే రెండు విషయాలు మనకు కనిపిస్తుంటాయి పేపర్లో ప్రతిరోజు. ఒకటి బాలిక అదృశ్యం లేదా బాలుడు అదృశ్యం. రెండోది 5 సంవత్సరాల పాప పైన 60 ఏళ్ళ ముసలోడు రేప్ చేసినాడు, లేదా సొంత కూతుర్నే రేప్ చేసినాడు. ఇట్లా మిస్ అయిన పిల్లలంతా తక్కువ అంటే 50% దొరుకుతారు, ఇంక మిగతా 50% దొరకట్లేదు. పిల్లలు మిస్ అయిన పిల్లలు దొరికే పరిస్థితి తక్కువ.
కాబట్టి మీరు ప్రయాణించే క్రమంలో ప్లస్ మీ పిల్లల్ని మీరు సంరక్షించుకుంటూ బయటికి యూరిన్కి వెళ్ళే టైం కూడా మీరు జత వెళ్ళాలా, మళ్ళీ తీసుకొచ్చి మీ దగ్గరే కూర్చోబెట్టుకోవాలా. అలా కాకుండా వదిలేయడం అనేది చేయకూడదు. ప్లస్ అలాంటి పిల్లలతో మీరు జాగ్రత్తగా ఉండాలా. రెండోసారి మీకు ఎవరన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండే పిల్లడు మీకు కనిపించినట్లయితే 1098 ఫోన్ చేయాలా. మొన్నటి రోజునే కదిరిలోనే ఒక వారం క్రితం ట్రైన్లో తీసుకొని వెళ్ళిపోతున్నారు. పాకాల్లో మనలాగే ప్యాసింజర్లు కనుక్కున్నారు. ఆమె మలయాళం మాట్లాడుతుంది, ఈ 4 ఏళ్ల పాప తెలుగు మాట్లాడుతుంది. డౌట్ వచ్చి పాకాల్లో ఉండే ఆర్పిఎఫ్ టీంకి అప్పచెప్తే ఆ బిడ్డను మళ్ళీ కదిరి చేర్చడం జరిగింది. ఇట్లా చాలా మంది పిల్లల్ని తీసుకొని వెళ్ళే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకొక అందరికీ ఇక్కడ దాదాపు అంతా పెళ్ళైన వాళ్ళే కనిపిస్తున్నారు. దయచేసి మీ అందరిని ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడట్లేదు. చాలా సందర్భ సర్వే చెప్తున్నది ఏమంటే 24 గంటల్లో 7 నిమిషాలు తండ్రి మాట్లాడుతున్నాడంట, 12 నిమిషాలు తల్లి మాట్లాడుతుంది వాళ్ళ పిల్లలతో 24 గంటల సమయంలో. కాబట్టి ప్రేమ ఆప్యాయతలు పిల్లలు బయట ఎత్తుక్కుంటున్నారు, అది వాస్తవం. మీరు ఎప్పుడైతే మీ ప్రేమ ఆప్యాయతలతో మీ పిల్లలు మీరు పెంచుతారో ఖచ్చితంగా మీ ప్రేమ ఆప్యాయతలతోనే ఉంటారు. అలా కాకుండా బయట ప్రేమకి పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు. ఎక్కువ సమయం మీ పిల్లలతో మీరు గడపండి. వంట చేసే పిల్లలకి మనము బయట ప్రేమలకి అట్రాక్ట్ అయ్యేలాగా మనమే చేస్తున్నాం తల్లిదండ్రులుగా. మన పిల్లలతో మనం మాట్లాడట్లేదు. ఇంటికి వస్తానే స్కూల్లో ఏం జరిగిందని కావచ్చు, బడిలో ఏం జరిగిందని కావచ్చు, టీచర్లు ఏం చెప్పారని మనం మాట్లాడట్లే. హోంవర్క్ చేసినావా, స్నాక్స్ ఇచ్చామా అన్నట్లే ఉంటా ఉంటుంది. ఈ అవకాశం కల్పించినందుకు సమత ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ గారికి ప్లస్ వాళ్ళ టీం కోఆర్డినేటర్కి, అదేవిధంగా ఆర్పిఎఫ్ సారులు ఈ కార్యక్రమానికి సహకరించినందుకు జిఆర్పి నుంచి ఉన్న సారులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.